కాపాడే కల్పవల్లి కల్పవల్లి కనక మహాలక్ష్మి మా కన్న తల్లి, కరుణించి కాపాడే కల్పవల్లి కల్పవల్లి. నీ కటాక్ష వీక్షణలే మాకు ఒసగు జయములు, నీ చల్లని దరహాసమే మాకు వేయి వరములు. నీ కటాక్ష వీక్షణలే మాకు ఒసగు జయము.
స్థానిక స్థానిక పదకొండవ వార్డు సత్యవతి నగర్ ఏరియా హాస్పిటల్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మవారి ముప్పై మూడవ వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు నాలుగో రోజు అమ్మవారిని విశేషంగా అలంకరించి భక్తులు భక్తులకు పుర పురవీధుల్లో తిప్పడానికి రథోత్సవం రథోత్సవం గ్రామ గ్రామ గ్రామంలో వీధి వీధిలో తిప్పడానికే కమిటీ వారు నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారిని విశేషంగా అలంకరించి పురవీధుల్లో తిప్పు తిప్పుతున్నాము. అదేవిధంగా రేపు అమ్మవారి ఆఖరి రోజు అన్న ఆఖరి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి భక్తులు విశేషంగా వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా ఆలయ కమిటీ వారి ద్వారా కోరుచున్నాము. జై కనకమహాలక్ష్మి, జై జై కనకమహాలక్ష్మి.
ఏరియా హాస్పిటల్లోని శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మవారి ముప్పై మూడవ వార్షికోత్సవాలు అంగర రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కావున భక్తులందరూ ఇందులో పాల్గొంటున్నారు. ఈ రోజున ఉత్సవాల్లో నాలుగో రోజు భాగంగా రథోత్సవం జరుగుతుంది. రథోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. మాడవీధుల్లో అమ్మవారు ఊరేగించు ప్రతి వీధి తిరుగుతూ అమ్మవారి కన్నుల పండుగగా ఊరేగుతున్నారు. కావున భక్తులందరూ ఈ అమ్మవారి ఊరేగింపులో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారిని దర్శించుకోవాల్సింది కోరుచున్నాము. అలాగే రేపు అనగా ఐదవ రోజు ఆదివారం అఖండ అన్న సమారాధన జరుగుతుంది. కావున భక్తులందరూ అన్న సమారాధనలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కాగలనని కోరుచున్నాము. ఇట్లు శ్రీ కనకమహాలక్ష్మి ఆలయ కమిటీ, సత్యవతి నగర్.
నీ పదముల కొలువగా నీ ముంగిట నిలచెను అమ్మాయిక మేలుకు.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సుప్రభాత గీతికలు గంధర్వులు పలుకగా సప్తమహర్షులు నిన్నే పూజింపగ నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
రా. నేను వస్తాను రా. మంచిదిరా నేనా ఊరికే స్టార్ట్ చేస్తాను.
కాపాడే కల్పవల్లి కల్పవల్లి కనక మహాలక్ష్మి మా కన్న తల్లి, కరుణించి కాపాడే కల్పవల్లి కల్పవల్లి. నీ కటాక్ష వీక్షణలే మాకు ఒసగు జయములు, నీ చల్లని దరహాసమే మాకు వేయి వరములు. నీ కటాక్ష మాకు ఒసగు జయములు, నీ చల్లని దరహాసమే మాకు వేయి వరములు. నీ గుడి ముంగిట నిలిచి పిలిచేము ఆర్తితో, నీ గుడి ముంగిట నిలిచి పిలిచేము ఆర్తితో, నీ రూపమే మదిని నిలిపి కొలిచేము భక్తితో.